కదా! వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం మొదలుపెట్టాను. అంటే నాకు మీ దగ్గర నుంచి నేర్చుకున్న సబ్జెక్ట్‌ని as it is copy paste.
Very good, very good, అదే కావాలి.
ఆ! అప్పటికి నేను అప్పుడప్పుడు షార్ట్ ఫిల్మ్ తీసేవాడిని నేను. ఈ అన్ని దేవుళ్ళు ఒకటే సమానమే, పలికే పదాలు వేరైనా పలికే దైవం ఒక్కటే. ఇయన్నీ అవన్నీ స్టాప్ చేసేసి రీకాల్ చేసుకోవడం మొదలుపెట్టాను నేను. అరే! కరెక్టే కదా! ఈయన చెప్పింది.
అద్భుతం, అద్భుతం.
ఆ! సరే. బట్ ఎవరో ఒకరు రావాలి కదా! వాళ్ళని మనం ఫాలో అవుతుంటాం కదా! లేదా మనకు కూడా మాట్లాడడానికి సబ్జెక్ట్ ఉండాలి కదా! అని మీ దగ్గర నుంచి నేర్చుకోవడం స్టార్ట్ చేశాను.
లవ్ you నాన్న.
మీ మీకు నేనెక్కడ అభిమానిని అంటే మీ డైలాగ్స్, ఆ డెలివరీ Yahova Menu అనేది ఎంత కామెడీ ఇప్పటికి టైమ్ పాస్ కానప్పుడు పెట్టుకొని చూస్తుంటాను.
వేడి కాదు, వేడి వేడి వీడియో,
ఆ! <laughs> అది అది ఇప్పటికి Yahova Menu మా వైఫ్ ఫస్ట్ టైమ్ వినిపించినప్పుడైతే షాకు.
అది ఫస్ట్ వీడియో,
మేము అప్పుడప్పుడు పెట్టుకొని అది ఎంజాయ్ చేస్తుంటాము.
అది మామూలుది కాదు, వేడి వేడి
ఆ! మీరు ఇంకా ఇది చేస్తుంటారు కదా!
వేడి వేడి దాడి.
ప్రపంచంలో ఎక్కువ జూదము, మద్యము, వ్యభిచారము ఎక్కడుంది? అని ఆ! దానికి కూడా అభిమాని నేను. తర్వాత అయ్యప్ప స్వాముల వీడియోసు అంటే ఇప్పుడు మేము అప్పట్లో ఒక స్ట్రాంగెస్ట్ పర్సను ఉండేవాడు అని మనం బుక్స్‌లలో చదువుకున్న అంత ఇన్‌స్పైర్ అయ్యాను మిమ్మల్ని చూసి.
నాన్న నాన్న నాన్న
దాని తర్వాత అప్పుడు నేను అనుకున్నాను సిటీలో ఒకడు వచ్చాడు రా అని అంటుంటారు కదా, అన్ని రూల్స్ బ్రేక్ చేసి ఒక టార్చ్ బేరర్ అని వస్తుండే. అదిగో బాలరెడ్డి ఏం చూస్తున్నావు, వాడే టార్చ్ బేరర్ అంటారు కదా.
బుక్ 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 భగవద్గీత ఇక్కడ ఇక్కడ
అ- అక్కడి నుంచి ఇన్స్పైర్ అయ్యాను. తర్వాత మీ ప్రతిదీ ఫాలో అయ్యాను స్వామీజీ. అయితే నాకు మెయిన్ ఇక్కడ ఒకటి ఏంటంటే, నేను మా ఫ్రెండ్స్ కవర్ చేసిన సజెస్ట్ చేసిన మీ వీడియోస్ చూపించినా కూడా ఒ- ఒ- ఒక్కరిద్దరు మారారు మిమ్మల్ని చూసి.
ఆ బుక్ మారే
ఆ వాళ్ళు ఇంట్లో భగవద్గీత వాళ్ళ పిల్లలు కూడా మారిపోయి నాన్ వెజ్ మానేసి వెజిటేరియన్ గా మారి, ఆ, అది నేను ఆ, చాలా షాక్ అయ్యాను. అంటే నేను కంప్లీట్ గా మారలేకపోయానేమో కానీ నేను మీ చూసిన వీడియోస్ ఆ మీరు చెప్పిన అవన్నీ చూపిస్తే వాళ్ళు మారిపోయారు.
అది కావాలి. Wonderful, wonderful,
ఆ అంటే నేను హండ్రెడ్ పర్సెంట్ మారలేకపోయాను. అంటే భగవద్గీత వాళ్ళు పిల్లలు ఇప్పుడు జనరేషన్ వాళ్ళు ఓన్ గా మారడం అది నేను షాక్ గురయ్యాను.
అద్భుతం. పోనీ నీ ప్రయత్నం సఫలమైంది కదయ్యా.
అంతే అంతే అంతే. అయితే మీకు ఎప్పుడు డిస్టర్బ్ చేయకుండా నేను మెసేజ్ పెడతా ఉంటాను స్టేటస్ కి.
Thank you నాన్న, thank you.
అయితే గురుగారు, మా తమ్ముడు ఆ, వాడు ఇది ఎక్స్పోర్టింగ్ బిజినెస్, మనం ఇక్కడ రైతుల దగ్గర నుంచి తీసుకున్న బియ్యము, పప్పులు ఇలాంటివి పర్చేజ్ చేసి ట్రేడింగ్ టైపు ఎక్స్పోర్టింగ్ చేద్దామని అనుకుంటున్నాడు. అయితే ఈ రిజిస్ట్రేషన్ కోసము కంపెనీ పేరు వాడు అడిగాడు, నేను చెప్పాను.
అడిగావు కదా, నన్ను అడిగావు, మంచి పేరు పెట్టాలి.
అంతే అంతే. అది క్యాచీగా అంటే ఇప్పుడు గూగుల్, ఆ, మన రిలయన్స్, టెస్లా, ఓలా, ఊబర్ లాగా క్యాచీగా ఉంటే ఒకవేళ క్లిక్ అయితే లైఫ్ లో మీ పేరు పెట్టుకున్నాం కదా అని మీరు చెప్పిన పేరు నాకు క్లిక్ కాగానే మీకు మెసేజ్ చేసి వదిలేశాను. మరి రిప్లై వస్తుందా లేదా తెలియదు కానీ రిప్లై వచ్చింది. నేను అదే ధన్యుని.
అంటే నేను ఫోన్ ఎందుకు చేయమన్నా అంటే, నేను అలా చాలా వేల వేల వాట్సాప్లు కదా, ఊ అంటాను, మళ్ళీ మళ్ళీ దానికి ఎప్పుడో మళ్ళీ వారానికి ఎప్పుడో మళ్ళీ నెలకు చూస్తానని, అందుకని ఫోన్ అయితే ఖచ్చితంగా నా మీద ఒత్తిడి ఉంటుందని చేశా.
అవునవును, అందుకే.
సరే, ఎనీహౌ మనం పేరు మీద.